పథకాల కోసం, ప్రభుత్వ పథకాల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఖాతా కేవలం 10 నిమిషాల్లో. ఇది డిజిటల్ చెల్లింపుల కాలమైన జేబులో నగదు ఉండాల్సిందే. ఖాతాలో డబ్బులు తీసుకోవాలంటే చెక్కుతో బ్యాంకుకు లేదా డెబిట్ కార్డుతో ఏటీఎంకు వెళ్ళాలి, క్యూలో నుంచోవాలి. వయోవృద్ధులకు అయితే మరింత కష్టమే. ఇలాంటి సమస్యలు తపాలా శాఖ మంచి పరిష్కారం ఉంది చూపిందనమాట. ఒక ఫోన్ కాల్ చేస్తే చాలు, పోస్ట్ మ్యాన్ మీ ఇంటికే వచ్చి డబ్బులు ఇస్తారు. ఇది ఒక్కటే కాదనమాట, ఇంతకు మించి దీంతో పాటు మనం చూసుకున్నట్లయితే 17 విభాగాల్లో 117 రకాల సేవలను అతి తక్కువ ఖర్చు అందిస్తున్నారన్నమాట. ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ ద్వారా తపాలా శాఖ సేవల్లో ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ ముఖ్యమైనది. ఇంటికి వచ్చిన పోస్ట్ మ్యాన్కు మీ ఆధార్ నెంబర్ చెప్పి బయోమెట్రిక్లోని స్కానర్పై వేలు పెట్టాలి. మీ ఆధార్తో లింక్ అయిన బ్యాంకు ఖాతాలన్నీ తెరిచి ఇక్కడ తెరపై కనిపిస్తాయి. ఏ ఖాతాలో ఎంత బ్యాలెన్స్ ఉందో చూడొచ్చు. ఎందులో నుంచి డబ్బు కావాలన్నా కూడా ఇస్తారు. రోజుకు 10,000 వరకు తీసుకోవచ్చు. అయితే ముఖ్యంగా పథకాలకు సంబంధించి ఈ ఖాతా అయితే చాలా ముఖ్యమైతే అయ్యిందనమాట. బ్యాంకులో కొత్త ఖాతా తెరవాలంటే పెద్ద ప్రక్రియ. అదే తపాలా శాఖలో 5 నుంచి 10 నిమిషాల్లో అయిపోతుంది. ముఖ్యంగా దాంతోపాటు పొదుపు ఖాతాలు కూడా దీంట్లో తీస్తూ ఉన్నారు. దాంతోపాటు ముఖ్యంగా చూసుకుంటే పథకాలకు సంబంధించి బీమా పాలసీ ఇంటి దగ్గరే కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ పథకాల ద్వారా. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లు కూడా దీని ద్వారా అయితే ఈజీగా అవుతాయి. ఇక ప్రభుత్వ పథకాలకు సంబంధించి చెప్పక్కర్లేదు. ప్రభుత్వాలు పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేయాలంటే ఈ పథకాల్లోనే జమ అయితే చేస్తాయన్నమాట. ప్రభుత్వ పథకాల డబ్బు ఇంటి దగ్గరికి అయితే వస్తూ ఉంది. ప్రభుత్వం అందించే కొన్ని పథకాల డబ్బుల్ని పోస్ట్ ఆఫీస్లో ఇస్తారు. కోరితే ఇంటి దగ్గరకు వచ్చి కూడా చెల్లిస్తారు. చేయూత పెన్షన్లు కావచ్చు, పిఎం కిసాన్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఎల్పిజి సబ్సిడీ డబ్బులు కావచ్చు, బ్యాంకు ఖాతాలో పడితే ఏఈపిఎస్ ద్వారా ఇంటి దగ్గరికే పోస్ట్ మ్యాన్ల దగ్గర ఉండే మైక్రో ఏటీఎం నుంచి అయితే డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. సో ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి పోస్ట్ ఆఫీస్ ఖాతా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందుకే వీడియో ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.